యార్దాద్రి భువనగిరి జిల్లా కేంద్ర గ్రంథాలయంలో నేడు జరిగిన యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వ విలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పోనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం సుధీర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు స్మార్ట్ ఫోన్లను వారంలో రెండు రోజులు పక్కన పెట్టి గ్రంథాలయాలకు వెళ్లి పుస్తక పఠన చేయాలన్నారు ఫోన్ మంచి కన్నా చెడు ఎక్కువ ప్రభావితం చేస్తుందని పుస్తకాలు చదివి ఎంతో మంది మహానుభావులు మేధావులు అయ్యారని అన్నారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ నిశ్శబ్దమైన మంచి వాతావరణం గ్రంథాలయాల్లో ఉంటుంది గ్రంథాలయాలు రావాలని అన్నారు ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు నృత్య ప్రదర్శనలు చేయగా గ్రంథాలయ వారోత్సవాల వ్యాసరచన వక్తృత్వ పాటల నృత్య పోటీలలో విజేతలుగా ముఖ్య అతిథులుగా బహుమతులు అందజేశారు కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవేద్ చిస్తి అధ్యక్షత వహించగా పలు రాజకీయ పార్టీల నాయకులు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు గత పది సంవత్సరాల నుంచి ఎన్నరూ లేని విధంగా నా చిన్ననాటినప్పటి నుంచి ఎలాగైతే గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయో అదే తరహాలో ఇవాళ పాఠశాలలకు కళాశాలలకు వీడర్స్ కి ప్రతి ఒక్కరికి కూడా ఈ వారోత్సవాలను పాల్పంచుకున్నందుకు వారికి పేరు పేరున మంచి కూడా నిశ్శబ్దమైనటువంటి వాతావరణం ఉంటుంది మంచి వాతావరణం ఏర్పడదు లైబ్రరీలు వాడవాడగా రావాలి ప్రతి ఎస్సీ కాలేజ్ బీసీ వాడ వాడవాడ చిన్న గదిలో అయినా సరే కనీసం వంద పుస్తకాలైనా సరే సమాజానికి ఉపయోగపడే పుస్తకాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా మన గ్రంథాలయం ఉద్యోగం సాగాల త్వరలో ఎమ్మెల్యేలు మరియు వ్యక్సాహకాలతో సిఎస్ఆర్ నిధులతో సిసి గారితో కూర్చొని ఏ విధమైనటువంటి ప్లాన్ వేసుకొని దీన్ని ఈ విధంగా చేయాలని చెప్పి ముందుకు పోయే విధంగా తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ముఖ్యంగా దీన్ని కూడా దీంట్లో డిజిటల్ లైబ్రరీ ఉందో లేదో కానీ డిజిటల్ లైబ్రరీ కూడా దీంతో మనకు అవైలబుల్ గాంధీ కూడా మనకి ఆ డిజిటల్ లైబ్రరీలో అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఆ పరంగా కూడా ముందుకు పోవాలని చెప్పి చైర్మన్ తెలియజేస్తూ ఈ యొక్క కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్ ద్వారా ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ లైబ్రరీలను వాళ్ళు పట్టించుకున్నంతకు ముందు మరి వాళ్ళకి సంబంధించిన ఫర్నీచర్ కలర్స్ అదో ఇదో అంటే ఇంతో అంతా చేసిన లైబ్రరీ చైర్ మరి జిల్లా చైర్మన్ అంటే అవే సృష్టి గారు సో వాళ్ళని చాలా సంతోషం సరే ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ గ్రంథాలయం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఈరోజు తెలంగాణ రైజింగ్ అంటున్నారు తెలంగాణ రైజింగ్ టూ ఫార్టీ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని ముఖ్యమంత్రి గారు మరి

త్రీ ట్రిలియన్ ఎకానమీలో మీరు ముఖ్యంగా భాగస్వాములు కాబోతున్నారు కాబట్టి అంటే ఈ అంత పెద్ద గోల్ పెట్టుకున్నాము ఈరోజు అనేక కార్యక్రమాల్లో ఈ ఈరోజు యంగ్ ఇండియా యంగ్ స్కూల్స్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి మండలానికి ఒకటి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ పెట్టే కార్యక్రమం మన దగ్గర రెండు వందల కోట్లతోటి భోనిగితంలో రెండు వందల తోటి ఇంటగ్రేటెడ్ స్కూల్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది అట్లనే స్టేట్ లో మరి

అంటే స్కిల్ ట్రైనింగ్ గా మనం ఈ మధ్యనే దాన్ని ఓపెన్ చేసుకున్నాం అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ గా వాటిని ఓపెన్ చేసుకున్నాం మరి ఇన్ని చేస్తున్నాం లైబ్రరీల మీద కూడా దృష్టి పెట్టాలి కదా లైబ్రరీల మీద కొంత దృష్టి తప్పనే ఉంది చదువుతో మేధర్స్ జరుగుతుంది చదువుతో చాలా కార్యక్రమాలు జరుగుతాయి చాలా నేర్చుకోగలుగుతాం అంటే లైబ్రరీలకు వస్తే అనేక కార్యక్రమాలు ఉంటాయి అనేక బుక్స్ ఉంటాయి పెద్ద పెద్ద సైంటిస్ట్లు వాళ్ళ జీవిత చరిత్ర ఉంటుంది గాంధీ మహాత్ముని జీవిత చరిత్ర ఉంటది రాజా రామోహన్ ఏదైతే లైబ్రరీ ఫౌండేషన్ మరి ఆయన పేరు మీద ఉందో ఏదైతే సాంఘిక దురాచారాలకు ఆనాడు ఇది ఇండిపెండెన్స్ స్వతంత్రం రాకముందు సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి ముఖ్యంగా మహిళల సాధికారంతో పట్ల పనిచేసిన రాజా రామోన్ రాయ్ లాంటి అట్లాంటి పెద్ద పుస్తకాలు ఉంటాయి రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర జరగవచ్చు వాళ్ళ బుక్స్ ఉంటాయి కదా మన దగ్గర అట్లాంటి పెద్ద పెద్ద గ్రంథాలయం అంటే ఒక దేవాలయం గతంలో ఆ దేవాలయం గ్రంథాలయం ద్వారా ఎంతో మంది మేధావులు ఆనాడు ఎక్కడ కూడా పుస్తకాలు అవైలబుల్ లేకున్నా స్టడీ మీటర్ లేకున్నా గ్రంథాలయాలపై కష్టపడి చదివి ఎంతో మంది మేధావుల ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ కూడా ఆ గ్రంథాలను వాడుకొని ఆ దేవాలయాన్ని వాడుకొని ఉన్నత స్థాయికి వచ్చినటువంటి గొప్ప మేధావులు అందించినటువంటి ఆ గ్రంథాలను మరి రాను రాను ఏదైతే కంప్యూటర్ యుగం సెల్ వచ్చిన తర్వాత వాటిని చదవడం కానీ ఆ అలవాటు మర్చిపోయారు ఇప్పుడే సోదరుడు చెప్పిండో అభిషిత్ గారు చీన చొక్కైనా సరే కానీ ఒక పుస్తకం కొనుక్కోవాలని చెప్పి అంటే ఆ పుస్తకం పఠనం వల్ల ఎంత మేధాశక్తి పెరుగుతుందో తమ్ముడు చెప్పిండు కాబట్టి ఈరోజు కూడా యువత పుస్తకాలు చదవడం బాగా నేర్చుకోవాలి ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత యువత చాలా ఈ చదువు మర్చిపోయి పుస్తకాలను మర్చిపోయి ఒక గ్రంథాలయం ఉందనే సంగతి కూడా చాలా మంది యువకులు తెలుస్తలేదు మరి ఈ టెక్నాలజీ పెరిగిన కానీ ఆ సెల్ రంగంలో ఎల్లగా చిన్నారులు చేస్తుంటే చూసినాం ఆ నృత్యాలలో ఎంత మంచిందో అంత చెడు ఉంది మరి మనం మంచినే స్వీకరించి ఆ చెడును దూరం పెట్టాలి గ్రంథాలయాలకు ఇంకా కూడా యువకులు కానీ కోచింగ్ పోయే వాళ్ళు అన్ని రకాల ఈ ప్రభుత్వం గ్రంథాలయాల్లో మీకు స్టడీ మెటీరియల్ అందుబాటులో వస్తుంది దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మన యువత మీద ఉంది కాబట్టి నిజంగా